Megastar Chiranjeevi ఏది చేసినా చాలా ఘనంగా చేస్తారు. ఇప్పుడు ఆయన చేస్తున్న 150వ సినిమా కూడా vishwambhara శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న సంగతి తెలిసిందే. ఇటీవలే చిరంజీవి షూటింగ్ నుంచి బ్రేక్ తీసుకున్నారు. దీంతో చిత్ర యూనిట్ తదుపరి కొత్త షెడ్యూల్ ప్లానింగ్ వేస్తోంది. మరి ఇప్పటి వరకు షూటింగ్ ఎంతవరకు పూర్తయింది? ఈ విషయాలు తెలిస్తే షాక్ తినాల్సిందే. ఇప్పటికే 3-4 షెడ్యూళ్లు షూటింగ్ పూర్తయ్యాయట. ఆ లెక్కన మొత్తంగా చిత్రీకరణలో భాగంగా 50% షూటింగ్ ఇప్పటికే పూర్తయిందని తాజాగా అందుతున్న సమాచారం. మిగిలిన 50% జూన్ కల్లా పూర్తయ్యేలా దర్శకుడు వశిష్ఠ ప్లాన్ చేస్తున్నారట. ఆపై జూలై నుంచి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలు పెట్టాలని ప్రణాళికలు వేస్తున్నారట. షూటింగ్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు పెద్దగా బ్రేక్ తీసుకోకుండా పనిచేయడంతో ప్రథమార్థం షూటింగ్ పూర్తి చేసినట్లు తెలుస్తుంది. ఇక సినిమా రిలీజ్ ఇప్పటికే ఫిక్స్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. అన్ని పనులు పూర్తి చేసి 2025 సంక్రాంతి కానుకగా రిలీజ్ చేస్తామని ముందే చెప్పేశారు చిత్ర యూనిట్. అంటే జూలై నుంచి డిసెంబర్ వరకు పోస్ట్ ప్రొడక్షన్ పనులే జరుగుతాయని తెలుస్తుంది. vishwambhara సినిమా సోషియా ఫ్యాంటసీ చిత్రం కావడంతోనే ఇంత సమయం పోస్ట్ ప్రొడక్షన్ పనులకి కేటాయించాల్సి వస్తుందని తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో గ్రాఫిక్స్ ఎక్కువగా ఉంటాయట. ఓ కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లే కాన్సెప్ట్ కావడంతోనే ఇదంతా కనిపిస్తుంది. అలాగే ఈసీజీ వర్క్స్ కి సంబంధించి హాంకాంగ్ కంపెనీకి ఆ బాధ్యతలు అప్పగించినట్లు తెలుస్తుంది. అందుకోసం సదరు కంపెనీతో కోట్ల రూపాయలతో ఒప్పందం చేసుకున్నట్లు కూడా సమాచారం. గతంలో అదే కంపెనీకి శంకర్ రోబో 2.0 పనులను అప్పగించినట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఆయన కాంటాక్ట్ ద్వారానే vishwambhara గ్రాఫిక్ పనులను కూడా సదరు కంపెనీకి వెళ్లినట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా మెగాస్టార్ అభిమానులు మాత్రం vishwambhara సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మెగాస్టార్ యాక్షన్ ఎప్పుడు చూడాలి అని చాలా ఆతృతగా ఉన్నట్లు తెలుస్తుంది.